అన్న, కొంచెం సైడ్ సైడ్.
గ్యాస్ ఎట్లా గ్యాస్ దెబ్బకి
చేసి మార్నింగ్ చేసినట్టుంది.
వానకు మొత్తం పోగొట్టిన. పెద్ద భయం అయింది గాలికి.
రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి అబ్దుల్లాపూర్ మెట్ట మండలం కుంట్లూరు రెవెన్యూలో రెండు వందల పదిహేను నుండి రెండు వందల ఇరవై నాలుగు గల సర్వే నెంబర్లు కలిగినటువంటి భూదాన భూమి వంద ఎకరాలు గత రెండు వేల ఇరవై రెండులో భూ పోరాటం చేసి దాదాపు పదివేల గుడిసెలు పేదలు నిరుపేదలు ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఎక్కాడితే దొక్కాడుకునేటువంటి కూలి చేసుకునే పని చేసుకొని బతికే పేద ప్రజలందరూ కూడా ఇక్కడ భూ పోరాటంలో గుడిసెలు వేసుకున్నారు. వాళ్ళు అప్పటి నుంచి నివాసం ఉంటున్నారు. ఈరోజు ఆదివారంగా కనుక పిల్లలతోటి అందరూ కూడా గుడిసెలల్లో, కుటీరాల్లో, చిన్న చిన్న గుడిసెలల్లో పిల్లలతోటి మరి గడుపుతున్నటువంటి సందర్భంలో అనుకోకుండా మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో మరి విపత్తులాగా అనుకోకుండా గాలి వర్షంతో కూడినటువంటి ఒక ప్రకృతి వైపరీత్యం జరిగింది. అంటే తుఫాను రావడం వల్ల, గాలి రావడం వల్ల గుడిసెలన్నీ మొత్తం కూలిపోయినాయి, నిరాశ్రులయ్యారు. వాళ్ళు వంట సామాగ్రిలు, తినే పదార్థాలు కూడా అన్నీ కూడా వర్షానికి బీభత్సం అయిపోయి గుడిసెలన్నీ పడిపోయి నిజంగా చాలామంది ఏడుస్తూ ఉన్నారు పేదలందరూ కూడా. దీన్ని నిజంగానే ప్రభుత్వము స్పందించి ఈ వచ్చినటువంటి విపత్తు వల్ల జరిగిన పేదల సముదాయాల్లో జరిగిన నష్టాన్ని నష్టానికి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు, కలెక్టర్ గారు స్పందించి ఇమీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు వాళ్ళకు ఆశ్రయం కల్పించే పద్ధతుల్లో పర్మనెంట్గా వాళ్ళకు ఒక పరిష్కార మార్గం ప్రభుత్వం చూపించాలి. అది దాదాపు సంవత్సరంన్నర కాలం నుండి అనేక కష్టాలు, నష్టాలు, పాములు, తేళ్లు, నీళ్లు లేకున్నా, ఎండలు, విపరీతమైన ఎండలు భరించరాని ఎండలున్నా, తమ ఆరోగ్యాలు ఖరాబ్ అయినా ఒక నాలుగు గజాల స్థలం కోసం మరి ఈ రకమైనటువంటి పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ సిపిఐ అండగా ఉంటుంది. ఇప్పటికి నిన్న మననే కొద్ది గొప్ప నీళ్లు, బోర్లు కూడా ఇక్కడ వేయడం లేదు, ఏనియడం లేదు అధికారులు. ఏదో సెక్షన్ ఉన్నది ఇక్కడ, అది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నది, అదేవిధంగా ఇక్కడ కేసులు ఉన్నాయి కాబట్టి మేము ఇక్కడ ఎలాంటి అనుమతి చేయమని చెప్పేసి పోలీసులు బెదిరిస్తూ ఉన్నారు. ఒక పక్క అధికారులు మా ఎప్పటికప్పుడు మా మీద ఆంక్షలు విధిస్తూ నిరుపేదల మీద ప్రతాపం చూపిస్తూ ఉన్నారు. అందుకోసం ఈ జరిగినటువంటి పేద సుమారు ఎనిమిది వేల గుడిసెలు ప్రజెంట్ ఉన్నాయి. అందులో రెండున్నర వేల గుడిసెలు కూలిపోయినాయి. మొత్తాన్ని మొత్తం ఇంకో వెయ్యి గుడిసెలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. కాబట్టి వీళ్ళకు అధికారులు స్థాయి ఇప్పుడు ఏ బేర్సేది నేను ఏమైనా కేసులు ఉన్నాయి లేకపోతే ఏదో మానవత్వం మానవత్వంగా ఆలోచించి రాజ్యాంగం కల్పించినటువంటి జీవించే హక్కు ప్రకారంగా ఈ ప్రభుత్వం స్పందించి, అధికారులు స్పందించి, ఉన్నతాధిక అధికారులు స్పందించి వాళ్లకు పర్మనెంట్ సొల్యూషన్ ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇప్పించి వాళ్ళు ఇల్లు కట్టి అయ్యే విధంగా మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలి. తక్షణం వాళ్లకు మరి కూలిపోయిన గుడిసెలకు కూడా కొంత సహకారం ఆర్థికంగా వాళ్ళు ఉండడానికి సహాయ సహకారాలు అందిస్తే చాలా బాగుంటుందని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ప్రజలు గుడిసెకు కనీసం ఒక యాభై వేలైనా ఇచ్చి వీళ్ళని ఆదుకొని వాళ్ళు స్థానికంగా, ఎందుకంటే పిల్లలతోటి కంప్లీట్గా సర్వం వాళ్ళ ఉన్నటువంటి గిన్నె, తలే, పాలెం, బట్టలు అన్నీ సర్వం కూడా ఆ గుడిసెలలో తడిసిపోయి బీభత్సమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇమీడియట్లీ అధికారులు, ఉన్నతాధికారులు స్పందించి వాళ్ళకు ఆర్థిక సహాయం, పునరావాసం, మరి కనీస అవకా సౌకర్యాలు కల్పించి ఆదుకోవాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.